Praise the Lord. ఈరోజు వాక్య భాగం కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం కనుక మనం చూస్తే, ఎవరైనా నీకు హాని చేశారని నువ్వు అనుకుంటే గనుక వాళ్ళని సహిస్తూ వాళ్ళను క్షమించు. ప్రభువు మనల్ని ఎలాగైతే క్షమించాడో సేమ్ అట్లనే మనం కూడా క్షమించాలి అని లేఖనం ద్వారా ప్రభు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, I knew, we all knew that this is the last of 2025. ఇంకా ఈ రోజుతో మనము ఈ సంవత్సరాన్ని ముగించిపోతా ఉన్నాం, నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతా ఉన్నాం. సో ఇయర్ ఎండింగ్లో, ముగింపులో మనం మనల్ని మనం పరిశీలించుకుందాం. ఎవరినైనా ఇంకా క్షమించకుండా ఉన్నావా? ఎవరి మీదన్నా క్షమాపణ లేకుండా, సమాధాన స్థితి లేకుండా ఉన్నావా? ఎవరి మీదైనా మనసులో ఈ 25 అంతా దుఃఖం పెట్టుకొని మరి ఉన్నావా? ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనా నీకు హాని చేశాడని నువ్వు అనుకుంటే కనుక ఒకరినొకడు సహించచ్చు, ఒకరినొకడు క్షమించుడి. ఖచ్చితంగా మనం క్షమించాలి. ఎందుకో తెలుసా? మరి పాత ద్రాక్ష తిత్తుల్లో మనం క్రొత్త ద్రాక్ష రసాన్ని పోయలేం. పోస్తే కనుక తిత్తి పిగిలిపోద్దని వాక్యం చెప్తోంది. నూతన సంవత్సరంలో మరి నూతనమైన ఆశీర్వాదాలను, నూతనమైన వాగ్దానాలను, నూతనమైన దేవుని ప్రేమను, నూతనమైన దేవుని కనికరాన్ని, నూతనమైన దేవుని యొక్క నడిపింపును మనం కావాలని కోరుకుంటే కనుక పాత మనస్సు, పాత మనస్సాక్షి, మరి క్షమించలేని స్థితి అనేది పనికిరాదు. సో ఎవరెవరి ఎడల మనము మరి మనకి హాని చేశారని మన మనసులో మనం వాటన్నిటిని జ్ఞాపకం చేసుకున్నాము. మనం అంటాం కదండి, నాకు అన్నీ గుర్తున్నాయి, ఏదో ఒక రోజు వడ్డీతో సహా ఇచ్చేస్తా, అన్నీ గుర్తున్నాయి, ఏదో ఒక రోజు అడుగుతా అని చెప్తా ఉంటాం. సో క్షమించలేని స్థితితో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టొద్దండి. ఈ దినమంతా దేవుని పాదాలు పట్టుకుందాం. అయ్యా, నేను ఇంకెవరిని క్షమించాలి, ఇంకెవరి మీద గ్రడ్జ్ పెట్టుకున్నానయ్యా, నన్ను క్షమించమని అడుగుదాం. అట్లనే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో దేవుని వాక్యము చాలా స్పెసిఫిక్గా చెప్తుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని చెప్పని. సో గతకాలపు పాపముతో మరి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టొద్దండి.
ఎక్కడెక్కడ ప్రభువుకు ఆయాసకరంగా ఉన్నాము, 25లో ప్రభు హృదయాన్ని ఎక్కడ గాయపరిచాము, ఆయన గాయాలను ఎక్కడ రేపాము, బాహాటంగా ప్రభువుని ఎక్కడ సిలువ వేసాము, ఏ స్థితుల్లో పడిపోయాము, ఎక్కడెక్కడ ఆయనకు ఆయాసకరంగా అవమానకరంగా నిలబడ్డాము, నన్ను క్షమించు ప్రభువా అని ఈ దినమంతా ప్రభు పాదాలు పట్టుకుందాం. అయ్యా, నూతనమైన వాగ్దానముతో నన్ను నింపు, నాతో మాట్లాడని ప్రభుని అడుగుదాం. మొదటిగా ప్రభు నుండి క్షమాపణ అడుగుదాం. ఎక్కడ నీ చిత్తాన్ని చేసే విషయంలో ఫెయిల్ అయిపోయానయ్యా, నన్ను క్షమించమని. అతిక్రమాన్ని దాచిపెట్టుకున్నామా, వర్ధిల్లము. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేశామా, దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాం. సో ఎక్కడెక్కడ ప్రభువుకు వ్యతిరేకంగా నిలబడ్డామో వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెడదాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.